హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో పండుమిర్చి టమాటో నిల్వ పచ్చడి తయారీ విధానం చూద్దామండి. ఇది మనకి ఒక ఐదు ఆరు నెలల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కొత్తగా ఫస్ట్ టైం ఈ పచ్చడి పడుతున్నా సరే చాలా బాగా కుదురుతుంది. ట్రై చేయండి ఈ కొలతలతోటి. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే ఏదైనా పప్పు కాంబినేషన్లో తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఫస్ట్ పండుమిర్చిని అయితే ఒక పావు కేజీ తీసుకున్నానండి. అలాగే పండుమిర్చి పావు కేజీ కాను ఒక అర కేజీ టమాటోస్ పడతాయి. అలాగే పండుమిర్చి మీరు తీసుకునేటప్పుడు ఈ విధంగా తొడిమెలు ఉంటాయి కదా, కాడలు ఉండే విధంగా తీసుకోండి. నెక్స్ట్ వీటిని అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. పండుమిర్చికి కొంచెము ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఎక్కువ వాడతారు. సో కొంచెం సాల్ట్ వాటర్లో వేసేసుకొని రెండింటిని కూడా బాగా క్లీన్ చేసేసుకొని ఎక్కడా కూడా తడి లేకుండా కాటన్ క్లాత్లు తుడిచేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పండుమిర్చిని అయితే ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అలాగే అలాగే టొమాటోని కూడా ఈ విధంగా అంటే ఒక్కొక్క కాయ ఎనిమిది భాగాలు అయ్యే విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ టమాటో ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవడానికి రెండు టేబుల్ స్పూన్స్ వరకు శనగ నూనె లేదంటే పప్పుల నూనె వేసేసుకొని నూనె వేడైన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఈ టమాటో ముక్కలను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మెత్తగా మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా మగ్గించుకోండి. మూత పెట్టారంటే పైన మనకి ఆవిరి వచ్చేసి ఆవిరంతా కూడా పచ్చడిలోకి పడుతూ ఉంటుంది. కొంచెం మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండకపోవచ్చు అలా చేయటం వల్ల. సో మూత లేకుండా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మరొక స్టవ్ మీద ఈ విధంగా ఒక టీ స్పూన్ వరకు మెంతులు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి సిమ్లో పెట్టేసుకొని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఈ విధంగా రెండు టీ స్పూన్స్ వరకు ఆవాలు వేసేసి ఒక్క అర నిమిషం పాటు అలాగ ఫ్రై ఫ్రై అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసేసి మెత్తగా ఫైన్ పౌడర్ అయ్యే విధంగా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ మరొక మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న ఈ పండు మిర్చిని కూడా వేసేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా ఉండే విధంగా మిక్సీ పట్టుకోండి. అలాగే మిక్సీ జార్లో కూడా వాటర్ ఎలాంటిది లేకుండా తడి లేకుండా చూసుకోండి. పచ్చడి ఏదైనా తడి ఉంటే నిల్వ ఉండదండి. సో జాగ్రత్తగా ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోండి. మనకి ఈ టమాటో ముక్కలు కొంచెం హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇందులోకి చింతపండు వేసుకోవాలండి. చింతపండు వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇందులో ఎలాంటి పీచు కానీ ఆ పిక్కలు లేకుండా చింతపండు గింజలు ఉంటాయి కదా, అవి రాకుండా చూసుకొని ఇలాగ సపరేట్ చేసి మెత్తగా చింతపండు కూడా మగ్గించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కన్సిస్టెన్సీ బాగా దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే కళ్ళుప్పు, రాళ్ళ ఉప్పు అంటారు కదా, అది వేసుకుంటున్నాను. ఒక అరకప్పు వరకు వేసానండి. ఇది సుమారు ఒక డెబ్బై గ్రాముల వరకు ఉంటుంది. ఇన్ కేస్ ఇంకా ఏదైనా అవసరమైతే తర్వాతైనా వేసుకోవచ్చు. కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటర్ కదా. సో మీరైతే సాల్ట్ చెక్ చేసుకుంటూ వేసుకోండి.
ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికే చక్కగా కరిగిపోతుందండి సాల్ట్. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఆ టమాటో పేస్ట్ని అలాగే ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసి మిక్సీ పట్టేసుకున్న దానిలోకి మరలా ఇలాగా పండుమిర్చి కూడా మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని, అలాగే మనం పొడులు తయారు చేసి పెట్టుకున్నాం కదా మెంతిపిండి, ఆవపిండి, ఆ పొడి మొత్తాన్ని కూడా వేసేసుకుని ఒకసారి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకొని ఒక్కసారి పలసి ఇవ్వండి, సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసేసుకొని చక్కగా కలిపేసేసుకోండి. మొత్తం కూడా బాగా కలిసే విధంగా కలిపేసేసుకోండి. ఇవి మనకి ఒక ఐదారు నెలల పాటు వరకు అయితే ఫ్రెష్గా ఉంటుందండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తాలింపు పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఒకేసారి మొత్తాన్ని తాలింపు పెట్టేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ వరకు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. ఇలాగ గ్లాస్ కంటైనర్స్లో పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. ప్లాస్టిక్ వాటిలో కంటే ఇలాగ గ్లాస్ కంటైనర్స్లో పెట్టుకోండి. ఇక్కడ నేను కొంచెం తాలింపు పెట్టి చూపిస్తాను చూడండి. స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కచ్చాపచ్చగా నూరుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడెనిమిది వేసేసి ఈ పోపు బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా కొంచెం కరివేపాకు అలాగే ఇంగువ వేసుకోండి. పోపు అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనము తయారు చేసుకున్న ఈ పచ్చడిని ఇలాగ ఒక రెండు గరిటెల వరకు వేసుకుంటున్నాను. వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని కొంచెం మనకి ఆ ఆయిల్లో బాగా కొంచెం ఉడికినట్లుగా అవ్వాలండి. కొంచెం మనం పచ్చి వాసన పోయేంత వరకు ఒక ఐదారు నిమిషాల పాటు అయితే ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి పచ్చడిని. ఇంతేనండి, మనకి వేడివేడిగా టమాటో పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.